అందరికీ మరణాత. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము ప్రారంభవచనం. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అందురు అని ఉత్తరమీయగా, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగెను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దానిని పడవేయుము అనెను. అతడు దాని నేల పడవేయగానే అది పాము ఆయెను. అప్పుడు యెహోవా నీ చెయ్యి చాపి దాని తోక పట్టుకొనుము అనగా, అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్ర ఆయెను. ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడని యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముదురు అనెను. మరియు యెహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనుమనగా, అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము కలదై హిమము వలె తెల్లగా ఆయెను. తరువాత ఆయన నీ చెయ్యి మరల నీ రొమ్మున ఉంచుకొనమనగా, అతడు తన చెయ్యి మరల తన రొమ్మున ఉంచుకొని తన రొమ్మున నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరము వలె ఆయెను. మరియు ఆయన వారు నిన్ను నమ్మక మొదటి సూచనను బట్టి వినకపోయిన ఎడల రెండవ దాన్ని బట్టి విందురు. వారు ఈ రెండు సూచనలను బట్టి నమ్మక నీ మాట వినకపోయిన ఎడల నీవు కొంచెము ఏటి నీళ్లు తీసి ఎండిన నేల మీద పోయవలెను. అప్పుడు నీవు ఏటిలో నుండి తీసిన నీళ్లు పొడి నేల మీద రక్తము అగును అనెను. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవులకు నోరిచ్చిన వాడు ఎవడు? మోగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టి గలవానినే గాని, గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడు ఎవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడైయుండి నీవు ఏమి పలుకువలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపతలంచిన వానినే పంపుమనగా, ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్యన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొనవచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును.
నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును. అతడే నీకు నోరుగా ఉండును. నీవు అతనికి దేవుడుగా ఉందువు. ఈ కర్రను చేత పట్టుకొని దానితో ఈ సూచక క్రియలు చేయవలెనని చెప్పెను. అటు తర్వాత మోషే బయలుదేరి తన మామయ్యన యిత్రో యొద్దకు తిరిగి వెళ్ళి, సెలవైన ఎడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్దకు మరల పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచెదనని అతనితో చెప్పగా, యిత్రో క్షేమముగా వెళ్ళుమని మోషేతో అనెను. అంతడు యెహోవా, నీ ప్రాణమును వెదికిన మనుషులందరూ చనిపోయారు గనక ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదమని మిద్యానులో మోషేతో చెప్పగా, మోషే తన భార్యను తన కుమారులను తీసుకుని గాడిద మీద నెక్కించుకుని ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమి. అయితే నేను అతని హృదయమును కఠినపరిచెదను, అతడు ఈ జనులను పోనీయడు. అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించునట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పము అనెను. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని అతని చంపచూడగా, సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నాకు రక్త సంబంధమైన పెనిమిటివి అయితివి అనెను. అంతటా ఆయన అతనిని విడిచెను. అప్పుడు ఆమె, ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివి అయితివి అనెను. మరియు యెహోవా మోషేను ఎదుర్కొనుటకు అరణ్యములోనికి వెళ్ళుమని అహరోనుతో చెప్పగా, అతడు వెళ్ళి దేవుని పర్వతమందు అతన్ని కలుసుకుని అతని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు మోషే తను పంపిన యెహోవా పలకమన్న మాటలన్నీయు ఆయన చేయని ఆజ్ఞాపించిన సూచక క్రియలన్నిటినీ అహరోనుకు తెలిపెను. ఆ తరువాత మోషే అహరోనులు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలనందరినీ పోగు చేసి యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ అహరోను వివరించి జనుల ఎదుట ఆ సూచక క్రియలను చేయగా జనులు నమ్మిరి. మరియు యెహోవా ఇశ్రాయేలీలను చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తల వంచుకొని నమస్కారము చేసిరి. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని నాలుగవ దినం, దేవుని గట్టిగా పట్టుకొనుట. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రార్థన. తండ్రి, మేము నీ బిడ్డలమై ఉన్నాము, నీవు మా తండ్రివై ఉన్నావు. మమ్మును నీలో ఐక్యపరుచుకొనుటకు మీరు ఎలాగూ రక్షణ దీక్షను కలిగి ఉన్నారో అలాగూ మీలో నిలిచి ఉండుటకు కావలసిన పట్టుదలను, ప్రార్థన దీక్షను కలిగించు. నీ చిత్తమును మా విషయములో సంపూర్ణముగా నెరవేర్చుమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. మోషే చరిత్ర అంతటిలో మాకు కనబడే ముఖ్య అంశము గట్టిగా పట్టుకొనుట. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనం. మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మనము ఒప్పుకొన్నది నిశ్చలముగా పట్టుకొందుము. విశ్వాసమును గట్టిగా పట్టుకొనవలెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు తొమ్మిది. విశ్వాస మర్మము గైకొనుటనగా పట్టుకొనుట. దేవుని వాక్యమును గట్టిగా పట్టుకొనుడి. ఎదురాడే వారిని ఖండించుటకు శక్తి కావలెను. అందుకు బోధన గట్టిగా ఉండవలెను. హితవాక్య ప్రమాణమును గైకొనుము. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం. సత్క్రియల యందు నిలిచి ఉండుము. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం ధైర్యమును సంతోషమును చేపట్టుకొనవలెను. ధైర్యమును విడిచిపెట్టవద్దు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం. ఎడతెగక ప్రార్థన చేయుడి అనగా ప్రార్థన అలవాటు మానవద్దు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. కీడుకు దూరముగా ఉండుడి. ఏది తప్పో అది మానినారు గనుక తుద వరకు అలాగే ఉండనీయుడి. సామెతలు నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. కొందరు కీడు చేయనిది నిద్రించరు, నీవు అలాగు చేయవద్దు, ఒక్క పట్టు మీదనే ఉండుము. ప్రకటన రెండు ఇరవై ఐదు. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. ప్రకటన రెండవ అధ్యాయం పదమూడవ వచనం. నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును.
క్రైస్తవులనగా ఎట్టివారు? ఒకటి, దేవుని బిడ్డలు, వారు పరలోక బంధుత్వమును బట్టి. రెండు, శిష్యులు, జ్ఞానమును బట్టి, అనగా బైబిలులోని సంగతులు బాగా తెలుసుకొనుటను బట్టి. మూడు, ఉప్పు సారము కలిగి ఉండువారు, అనగా ఈ సంగతులన్నీ సారము గలవని సంతోషించువారు. నాలుగు, యాత్రికులు, అనగా లోకములో కలిగిన వృద్ధిని బట్టి లోకాశ వైపు చూడని వారు. ఐదు, వెలుగు సంబంధులు, అనగా క్రీస్తు వెలుగును వ్యాపింప చేయవారు గనుక మీకు తెలిసినది మీలో దాచుకొనకూడదు, అందరికీ తెలియచేయవలెను, వెల్లడి చేయవలెను. ఆరు, శూరులు, అనగా పోరాడువారు గనుక మీకు వచ్చే కష్టములలో విసుగు కొనకూడదు. ప్రార్థన తీరులు అనగా ప్రార్థించు విధానములు. ఒకటి, మోకరించుట, ఎలియాజరు. రెండు, మోకాల సందున తలపెట్టి ప్రార్థించుట, ఏలియా. మూడు, నేల మీద బోర్లపడి ప్రార్థించుట, గెత్సెమని తోట యందు ప్రభువు. నాలుగు, నిలవబడి తల ఉంచుకొని ప్రార్థించుట, సుంకరి. ఐదు, నిలవబడి ఆకాశము తట్టు కన్నులెత్తి ప్రార్థించుట, దావీదు. ఆరు, ఒంటికాలు మీద ప్రార్థించుట, సుందర్ సింగ్ గారు. ఏడు, శిరస్సు మీద శరీరమంతా ఆనుకొని చేయుట, దేవదాసు అయ్యగారు. ఎనిమిది, రెండు కాళ్ళు రెండు చేతులు ఎత్తి ప్రార్థించుట, పౌలు. తొమ్మిది, మోకాళ్ళపై నిలవబడుట, యాకోబు. మూడు ఆశ్చర్యములు. ఒకటి, మనము దేవుని యొక్క బిడ్డలమై ఉండవలెను అని, ఇది దేవుని కోరిక. పాపాత్ములమైన మనము, ఎదిరించే మనము తన బిడ్డలమై ఉండవలెనని దేవుడు అనుకొనుట ఆశ్చర్యమే. రెండు, మనము ఇప్పుడు దేవుని బిడ్డలమై ఉన్నాము. ఇది విశ్వాసులు ఒప్పుకునే ఒప్పుదల. క్రీస్తు ద్వారా ఇది మనకు కలిగి ఉన్నది కనుక దేవుని యొక్క పోలిక క్రీస్తు యందలి విశ్వాసములో నెరవేరుచున్నది. ఇది కూడా ఆశ్చర్యమే. మూడు, రాకడలో క్రీస్తు స్వరూపమే కలిగి ఉండు బిడ్డలమై ఉంటాము. అది అన్నిటికంటే గొప్ప ఆశ్చర్యమై ఉన్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవైవ వచనం ఇరవై ఒకటో వచనం.
షరా. ఈ మూడు సంగతులను బట్టి విశ్వాసులు ఎంత ధన్యులు, ఎంత ఆశ్చర్యము. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచన భాగము. మోషే కథ. ఈ అబ్బాయి వల్ల వారికి గొప్ప మేలున్నది. ఏ రాజు అయితే పిల్లలను చంపుటకు ఆజ్ఞ ఇచ్చెనో ఆ రాజుగారే నలభై సంవత్సరాలు మోషేను కాపాడెను. తల్లికి జీతం ఇచ్చుచు సంరక్షించెను. మరియు మనుషులకు హాని చేయు మొసళ్ళు ఆ జమ్ము పెట్టెను హానికరుల నుండి కాపాడుచుండెను. ఫరో కుమార్తెకు మోషే సుందరుడయ్యుండుట కనబడెను. శరీర రీతిని ఇది మోషేలోని సహజ కళ అయి ఉన్నది. రెండు, మోషే దివ్య సుందరుడై ఉండెను. ఇది మహిమ కళ. ఇది తల్లికి కనిపించెను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం ఇరవైవ వచనం. శత్రువు మెడలో ఒకటి పోషణ, రెండు సకల విద్యలు, మూడు మాట నేర్పరితనం, నాలుగు క్రియ నేర్పరితనం. ఇవి అన్నీ మోషేకు జరిగెను. మిర్యాము కథ. ఈమె మోషేను కాపాడినది. సొంత తల్లినే పిలుచుకొని వచ్చెను. పిల్ల చిన్నదే గాని చేసిన పని గొప్పది. ఒకటి, శత్రువుల ఎదుట భోజనపు బల్ల ఏర్పరిచి విద్య చెప్పించిన దేవుడు మన కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చగలడు. హెబ్రీయుల అబ్బాయిని రాజకుమార్తె గ్రహించెను. రాజుగారు కూడా ఆ అబ్బాయిని చూచి ఆ రాజకుమార్తెను కోపపడలేదు. ఎందుకంటే వెనుక దేవుడున్నాడు గనుక శత్రువుల మధ్య దేవుడు మోషేను కాపాడినాడు. బైబిలులో ఏ కథ చెప్పినా యేసుక్రీస్తు వారి కథ చెప్పకుండా ముగించకూడదు. మోషే తల్లి అతని కొరకు పెట్టె సిద్ధము చేసి అతనిని కాపాడెను. దేవుడు ఆమెకు వెనుక ఉండి ఇరువురిని కాపాడుచుండెను. పైకి తల్లి కాపాడుచున్నట్లుగా ఉండెను గాని నిజముగా ఆయనే కాపాడుచుండెను. ఏ రాజు దగ్గర నుండి ఆపద వచ్చునో ఆ రాజు కుమార్తె దగ్గరనే మోషేను ఉంచి దేవుడు కాపాడెను. ఆయన ఒకటి ఆపద తప్పించగలడు, రెండు ఉపకారము చేయగలడు. మోషే దేవుని సంకల్పనలో ఉన్నాడు గనుక దేవుడు ఆయనను ఆపద నుండి తప్పించెను. మోషే నలభై సంవత్సరాలు ఫరో ఇంట్లో పెరిగెను.
మోషే నలభై సంవత్సరములు అరణ్యములో నలభై సంవత్సరములు గొర్రెలను కాచెను. మోషే పాత నిబంధనకు ముంగుర్తు. ఆపదలు వచ్చును గాని అవి దేవుని సంకల్పనను ఏమీ చేయలేవు. దైవ సంకల్పనలోనున్న మోషేను అవన్నీ చంపలేకపోయాను. క్రొత్త నిబంధనకు ముంగుర్తు యేసుక్రీస్తు ప్రభు. అరణ్యములో కొందరు నశించిరి, కొంతమంది పాలస్తీనాకు వెళ్ళిరి. అలాగే క్రీస్తు ప్రభునకు కొందరు రక్షించబడుదురు, వారిలో కొందరు నూతన యెరూషలేమునకు వెళ్ళుదురు. మోషే జమ్ము పెట్టులో పెట్టబడును, క్రీస్తు ప్రభు పశువుల తొట్టులో పెట్టబడును. దైవ సంకల్పన విశ్వాసము రెండు కలిసినప్పుడే దేవుని చిత్తము జరుగును. రెంటిలో ఒకటి ఉండి ఒకటి లేకపోయినను నెరవేరదు. అయితే పిశాచి సంకల్పనలు ఎన్ని ఉన్నను దేవుని సంకల్పన నెరవేరును. సంకల్పన వచ్చేసరికి విశ్వాసము కూడా సిద్ధముగా ఉంటే వెంటనే నెరవేరును. మోషేను తల్లిదండ్రులు పెట్టెలో పెట్టి దాచుటకు కారణము వారికి బలమైన విశ్వాసము ఉండుట వలన. ఆయన ఇశ్రాయేలీలను ఎర్ర సముద్రమును దాటించి కాపాడి వారి పగవారిని నాశనము చేసెను. ఆపదలో ఉన్నప్పుడు దేవుడు వారిని కాపాడెను. అలాగే మనలను నూతన యెరూషలేము వెళ్ళు వరకు కాపాడును. ఆపత్కాలముందు మన విశ్వాసమునకు పరీక్ష వచ్చును. ఐగుప్తీయులను కొంతసేపు రానీయడము, మరలా వారిని ఆపడము, ఇలాగు శత్రువులను పట్టుకున్న వరకు రానిచ్చి తన ప్రజలను విశ్వాసమునందు స్థిరపరచెను. మన విశ్వాసము సంపూర్తి అయిన తర్వాత ఆయన మనలను విమోచించును. ఆమేన్. దీవెన. ఈ నలభై దినముల ధ్యానములలో ఆయన ప్రతిదినము మనలను ఇలాగు విమోచించుచు మన విశ్వాసమును స్థిరపరచుచుండును గాక. ఆమేన్.